ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు వీళ్ళు పాటించాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ధనస్సు రాశి వారు, ధనుసు రాశి వారికి ఈ మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ధనుసు రాశిలో పుట్టినటువంటి వారు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఏ పనినైనా సరే ఇట్టే చక్కబెట్టుకుని వచ్చేటటువంటి వారిలో ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, 10 మందిని సంతోష పెట్టాలి అని ఆలోచించేటటువంటి వారిలో ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎంత కష్టపడ్డా ఒదిగి ఉండేటటువంటి తత్వం కలిగినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి వారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో వీరు ఏ పనిని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేసేటటువంటి గుణం కలిగినటువంటి వారు. అలాగే పెద్దవాళ్ళంటే గౌరవం, మర్యాదలు ఉన్నటువంటి వారిలో ఈ ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు నమ్మినటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు. స్నేహం కోసం ప్రాణాలైనా ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. అలాగే నమ్మినటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి వారిలో ఈ యొక్క ధనుసు రాశి వారు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా వీళ్ళకు బంగారం అంటే చాలా విపరీతమైనటువంటి ఇష్టము, కోరిక, వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. అంటే బంగారం వేసుకోవాలి, బంగారంతో కనిపించాలి అనేటటువంటి ఆశా వ్యామోహం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు జీవితంలో ఏంటి అంటే కనుక మంచి ఒక స్థిర చిత్తాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు జీవితంలో డబ్బును సంపాదించాలి, మంచి గౌరవ మర్యాదలతో బ్రతకాలి, 10 మంది ముందర మనం కాలర్ ఎగురవేసుకొని తిరగాలి అనేటటువంటి ఆశలు ఎక్కువగా ఈ ధనుసు రాశి వారు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే
వీరు జీవితంలో ఉద్యోగ అవకాశాల కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మంచి ఉద్యోగం వచ్చేంత వరకు వీళ్ళ ప్రయత్నం ఎక్కడా కూడా ఆగదు. వాళ్ళకి ఎక్కడైతే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందో, ఎక్కడైతే వాళ్ళు ప్రశాంతంగా ఉండాలనుకుంటారో అది వచ్చేంత వరకు దానికోసం ప్రయత్నం చేస్తూనే ఉండేటటువంటి వారిలో ధనుసు రాశి వారు ఒకరు.
ఓకే
అలాగే పెద్దవాళ్లకు గౌరవించేటటువంటి తత్వం కలిగినటువంటి వారు, మంచి మర్యాద తత్వం కలిగినటువంటి వారు, పూర్వజన్మ సుకృతము చేత వీళ్లకు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో చాలా స్పష్టంగా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వారికి కొంతవరకు మంచి సత్ఫలితాలే అని ఈ మాసం వరకు చెప్పుకోవచ్చండి.
ఓకే, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? దేనిలో జాగ్రత్త బాగా పాటించాలి?
ఈ మాసంలో వీళ్ళకు విదేశీ ప్రయాణాలు చాలా చక్కగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు ఈ మాసంలో డబ్బును సంపాదించేటటువంటి మార్గాలు, అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విందులు, వినోదాలు ఇలాంటి వాటిలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. అలాగే బిజినెస్ని ఎక్స్పోర్ట్ చేయడం కానీ, ఇంపోర్ట్ చేయడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు, అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ మాసంలో మంచి రాబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
బిజినెస్ని కూడా ఎక్స్పాండ్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రాబడి ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. జీవితంలో వాళ్లకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఈ మాసము వాళ్లకు చాలా అనువైనటువంటి మాసము. కోర్టు కేసులు కానివ్వండి, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానివ్వండి, ఏదైనా చిక్కులు చికాకులు ఉన్నా కానీ, ఇన్ని రోజులు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ అవన్నిటి కూడా ఈ మాసంలో వీళ్ళు చాలా చక్కగా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
వాటన్నిటినీ కూడా క్లమ్జీగా ఉన్నటువంటి ఇబ్బందులు, పనులు ఏవైతున్నాయో వాటన్నిటినీ కూడా చిక్కుముడులన్నీ కూడా విప్పేసేటటువంటి అవకాశం ఈ మాసంలో ఈ యొక్క రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి.
ఓకే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు వీళ్ళకి?
బాగుంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా ఈ మాసం చాలా లాభదాయకంగా ఉండేటటువంటి వారిలో ఈ రాశి వారు చాలా ముందు వరుసలో ఉంటూ ఉంటారు. అలాగే విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటూ ఆనందంగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, మనతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అనేటటువంటి ఆశలో ఉంటారు. 10 మందికి సహాయం చేసేటటువంటి గుణంలో కూడా ఈ మాసంలో వీళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులు చేశారో చేయలేదో తెలియదు కానీ ఈ మాసంలో అయితే అలాంటి వాటికి శ్రీకారం చుట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే.
మనసు చలించి ఎవరికైనా సహాయం చేద్దాం, ఉన్న దాంట్లోనే సహాయ సహకారాలు అందిద్దాము అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా పెరిగిపోతాయి.
ఓకే.
కాబట్టి ఈ మాసంలో ఈ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగ ఘట్టాలు కనిపిస్తున్నాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి 6వ స్థానంలో రవి బుధుల సంచారం నడుస్తుంది. కాబట్టి రవి బుధుల సంచారం వల్ల వీళ్లకు కొన్ని రకాలైనటువంటి మంచి ప్రయోజన కారణమైనటువంటి పనులు కనిపిస్తూ ఉంటాయి. ఆస్తులు పెంచుకునేటటువంటి అవకాశాలు, పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి.
ఓకే.
అప్పుల బాధలతో ఉన్నటువంటి వారు, అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వారు ఈ మాసంలో అన్నీ కూడా క్లియర్ చేసుకునేటటువంటి అవకాశము ఏర్పడేటటువంటి సూచనలు ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తున్నాయండి.
గురుగారు, శత్రువుల నుంచి ఇబ్బంది కావచ్చు, నరఘోష, నరదృష్టి ఇలాంటివి ఏమన్నా సూచిస్తున్నాయా వీళ్ళకి?
వీళ్ళకు కొంచెం నరదృష్టి ఉన్నప్పటికీ కూడా వాటి గురించి పెద్ద లెక్క చేయరు. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఏంటి అని అంటే కనుక ఈ నరదృష్టి, చెడు దృష్టిలు కూడా వీళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపించవు.
Okay.
ఎందుకంటే ఏ మనిషి అయినా దేనైనా పట్టించుకుంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వీళ్ళు ఎక్కువగా దేని గురించి పట్టించుకునేటటువంటి విషయం, వీళ్ళ పని ఏంటో వీళ్ళు చేసుకుంటూ ఉంటారు, వీళ్ళ ఫోకస్ ఏంటో వీళ్ళకు ఉంటూ ఉంటుంది.
Okay.
వీళ్ళు ఎక్కువగా నమ్మకాలు కూడా ఎక్కువగా ఏవి పెట్టుకునేటువంటి పరిస్థితులు వీళ్ళకు కనిపించవు. వీళ్ళు ఏంటి అని అంటే కనుక ఈ రోజు మనకు పని అయిందా లేదా, ఈ రోజు మనకు తిండి దొరికిందా లేదా అంటే ప్రజెంట్ గురించే చూసుకుంటారు. కానీ వీళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించేటటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనం బ్రతికామా లేదా, ఇప్పుడు మనం తిన్నామా లేదా, ఇప్పుడు మన పని అయిందా లేదా, మళ్ళీ నిద్ర వచ్చిందా లేదా, ఇవి మాత్రమే ప్రజెంట్ ఆఫ్ సిచ్యువేషన్ చూసుకుంటారు తప్ప ఫ్యూచర్ గురించి ఆలోచించే తత్వం చాలా తక్కువ మందిలో ఉంటుంది.
Okay.
అందరికీ అని చెప్పను, కొంతమందిలో ఇలాంటి ఫ్యూచర్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, కొంతమంది తక్కువ ఉంటాయి.
Okay.
అలాంటి వారిలో ఈ ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు అండి.
Okay. గురుగారు, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సడన్గా మూడో వ్యక్తి ఏమైనా ఎంటర్ అయ్యి ఇబ్బందులు కలిగే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో మూడో వ్యక్తి అనేటటువంటి అవకాశం అయితే ఈ మాసంలో కనిపించడం లేదు. ఇక ఈ మాసంలో వీళ్ళకి ఏంటి అని అంటే కనుక కుటుంబ వ్యవహారాదుల్లో కానీ ఏదైనా ఇబ్బందులున్నా, చిక్కులు చికాకులున్నా వాటన్నిటిని కూడా పరిష్కరించుకునేటటువంటి టైం స్టార్ట్ అయింది. వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ ఉంటారు. మీరు అన్నట్టుగా గతంలో ఏదైనా ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా సవరించుకునేటటువంటి అవకాశాలు, దానిని కూడా క్లియర్ చేసుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తాయి. ముఖ్యంగా వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఈ మాసంలో డబ్బు సంపాదించాలి, చాలా హ్యాపీగా ఉండాలి, కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లా పాపలను చాలా బాగా చూసుకోవాలి, మంచి భవిష్యత్తు అనేటటువంటి ఏర్పాటు చేసుకోవాలి, మంచి ఇల్లు తీసుకోవాలి, అందులో చాలా హ్యాపీగా ఉండాలి అనేటటువంటి కోరికలు ఈ మాసంలో వీళ్ళకు పెరిగిపోతాయి.
ఓకే
దాని ప్రయత్నంలోనే వీళ్ళ జీవితం అనేటటువంటి కొనసాగుతుందండి.
గురుగారు, సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి సాధారణంగా. అలాంటి సరైన నిర్ణయాలు వీళ్ళు తీసుకోగలుగుతారా?
ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు రాసి పెట్టుకోండి. ఇల్లు తీసుకుంటారు. ఇల్లు లేనటువంటి వారు గృహయోగాన్ని కలిగి ఉంటూ ఉంటారు. అలాగే డబ్బుని ఎక్కువగా సంపాదించడానికి అనేక మార్గాలు, రూట్ని వీళ్ళు వేసుకుంటూ అవకాశం, సెకండ్ ఇన్కమ్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
సో సెకండరీ ఇన్కమ్ కూడా వస్తుందా?
ముఖ్యంగా కుటుంబ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో వీళ్ళ పిల్లలకు కానివ్వండి, వీళ్ళ కుటుంబానికి కానీ ఏ లోటు లేకుండా రానివ్వాలని ఈ మాసంలో వాళ్ళు ఎక్కువగా అనుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఈ ప్రయత్నాల వల్ల వాళ్ళకు జీవితంలో శుభము లాభమే ఏర్పడుతుంది తప్ప ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. ఈ నెలలో వీళ్ళు ఏంటి అంటే ఈ మెదడుని చాలా పదను పెట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది, ఏ రంగంలో మనం రాణించగలము అనేటటువంటి అన్ని సలహాలు ఈ మాసంలో వీళ్ళు ఆచరించేటటువంటి అవకాశము కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసము. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వీలైనంత వరకు వీళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ బాగా అవసరం అంటారు వీళ్ళకి?
ప్రజెంట్ ఉన్నటువంటి ఈ యొక్క గోచార ఫలితాల రీత్యా కనుక చూసుకుంటే ముఖ్యంగా ధనుస్సు రాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలంటే కరంగలి మాలను ధరించుకోండి. కరంగలి మాలను ధరించుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, నరదృష్టి నరఘోష నుంచి కానీ దూరం అయిపోవాలి అని అనుకుంటే కరంగలి మాలను ధరించుకుంటే కొంతవరకు శుభం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక ఆసనం మీద ప్రత్యేకంగా కూర్చొని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. ఓం త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఈ మంత్రం చదువుకోండి. మీ జీవితంలో అద్భుతాలు జరిగేటటువంటి యోగము. సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి మీ మీద ఒక అనుగ్రహాన్ని, ఒక కన్నుని వేసి పెట్టేటటువంటి మహద్భాగ్యము ఈ మంత్రం ద్వారా వీళ్ళకి కలిగి అన్ని నెగిటివ్స్ అన్ని దూరం అయిపోతాయండి.
ధనుసు రాశి వాళ్ళు ఓవరాల్గా వీళ్ళందరికీ మంచి ధైర్యాన్ని కల్పించారు గురుగారు. ఓవరాల్గా ఈ మాసం ఎలా ఉంటుందని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.